నేను రావడం జరిగింది. ఎందుకంటే యువకులు చాలా మంది, ఇక్కడ నుంచి పెద్దలు చాలా మంది 200 పైగా ఫోన్ చేయడంతో నేను ఇక్కడికి కాటారం ఇక్కడ రావడం జరిగింది. సో ఈ కాటారంలోని వైన్స్లో కానీ, వైన్స్లో రెండు వైన్స్లు ఉన్నాయండి. ఈ రెండు వైన్స్లలో కొత్తగా అయినా కాంచెల్లి, కొత్తగా పెట్టిన కాంచెల్లి ఇక్కడ కేఎఫ్ లైట్ బీర్స్ అనేది దొరకడం లేదు. మొత్తమే ఈ కేఎఫ్ లైట్ బీర్లు ఎక్కడ ఉన్నాయో తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారు, 150 రూపాయలకు వచ్చే బీర్లు, 150కి వచ్చే బీర్లు, లైట్ బీర్లు కొత్త మన బెల్ట్ షాప్లో పోయి వాళ్ళ 150 రూపాయల బీర్లు 250 రూపాయల బెల్ట్ షాప్ వాళ్ళు అమ్ముతున్నారు. ఇది చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అలాగే ఇక్కడ పర్మనెంట్ రూమ్ లేక ప్రజలు బయట తాగితే పోలీసు వాళ్ళు పబ్లిక్గా కేసు పెట్టి ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఇది ఎక్కడ దౌర్జన్యం? అలాగే ఖచ్చితంగా పర్మనెంట్ రూమ్ ఉండాలి, తాగుబోతులందరికీ పర్మనెంట్ రూమ్ ఉండాలి, కేఎఫ్ లైట్ బీర్లు అందుబాటులో ఉండాలి, కేఎఫ్ లైట్ ఎక్కడ పోయింది రాష్ట్రంలో అని ఆశయాల కోసం నేను ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. కేఎఫ్ లైట్ బీర్స్ ఖచ్చితంగా కావాలి. ఈ ప్రజల సమస్యలు ఖచ్చితంగా ఈ వైన్స్లో కానీ బార్లో కానీ ఖచ్చితంగా ఈ కేఎఫ్ లైట్ బీర్స్ ఖచ్చితంగా ఉండాలి. నేను వాళ్ళ ఆశయాల కోసం ఇక్కడ రావడం జరిగింది. దీనికి ఖచ్చితంగా నేను వీళ్ళ కోసం ఖచ్చితంగా కేఎఫ్ లైట్ బీర్ల కోసం.